అందరికీ నమస్కారం. ఈరోజు మనం సూళ్లూరుపేటలోని శ్రీ చెంగాలమ్మ పరమేశ్వర ఆలయానికి వచ్చాం. శక్తి స్వరూపిణి అయిన చెంగాలమ్మ తల్లి మహిషాసురుని సంహరించిన అనంతరం ఈ ప్రాంతంలో ప్రత్యక్షమై భక్తులకు కరుణ చూపించిందని పురాణాలు చెబుతున్నాయి. చెంగాలమ్మ అనే పేరు చంచలమైన శక్తి నుండి వచ్చిందని, ఆమె కోప కరుణ రెండింటికి ప్రతీకని చెబుతారు. ఇక్కడ ప్రజలు చెంగాలమ్మను తమ గ్రామ దేవతగా పూజిస్తారు. ఇక్కడ ప్రతి సంవత్సరం చెంగాలమ్మకి జాతర ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి మంగళవారం, శుక్రవారం ప్రత్యేక పూజలు జరుగుతాయి. ముఖ్యంగా చెంగాలమ్మ జాతర సమయానికి ఇక్కడ లక్షలాది మంది భక్తులు తరలి వస్తారు. చాలా అద్భుతంగా ఈ దేవాలయాన్ని అలంకరిస్తారు. శ్రీహరికోట సైంటిస్టులు సైతం రాకెట్ని లాంచ్ చేసే ముందు ఇక్కడికి వచ్చి అమ్మవారిని పూజించి ఆ తర్వాతే రాకెట్ని లాంచ్ చేస్తారు. శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి భక్తుల కొంగు బంగారమై ఇక్కడ విరాళజల్లుతుంది. ఈ దేవాలయాన్ని ఖచ్చితంగా జన్మలో ఒకసారైనా సందర్శించాలి. వచ్చిన భక్తులకి ఇక్కడ అన్నదాన సత్రం కూడా ఉంది. నా వెనక కనిపిస్తున్నది ఈ ఆలయం యొక్క ప్రధాన ద్వారం. గర్భగుడిలో అమ్మవారు సింహాసనంపై కూర్చొని శక్తిమైన రూపంలో కని దర్శనమిస్తారు. ఆమె చూపు చూసిన క్షణంలోనే భక్తుల గుండెల్లో భయం తొలగిపోతుంది, ధైర్యం నింపుతుంది. కొందరు ఆరోగ్యం కోసం, కొందరు సంతానం కోసం, మరికొందరు విజయాల కోసం అమ్మవారిని ప్రార్థిస్తారు. భక్తుల విశ్వాసం ఏదైనా కావచ్చు, కానీ ఒకసారి దర్శనం చేసుకున్నాక అమ్మవారు విన్నారు అన్న నమ్మకం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. సర్వశక్తి స్వరూపిణి శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి అమ్మవారు. ఈ దేవాలయానికి ఒకసారి సందర్శించి మీ కోరికలు అమ్మవారికి తెలియజేసిన తర్వాత ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయి. ఈ దేవాలయానికి తలుపులు అంటూ ఉండవు. దీని వెనక కూడా ఒక పురాతన కథ ఉంది. అమ్మవారే స్వయంగా నా దేవాలయానికి తలుపులు పెట్టకండి అని చెప్పారు. ఈ కథ గురించి తెలుసుకుందాం. ఇక్కడ కనిపిస్తున్నది కదా ఒక చెట్టు. ఈ చెట్టుకి నాలుగు వందల సంవత్సరాల వయసు ఉంటుంది. ఈ చెట్టు చాలా పురాతనమైనది. దీని వెనకాల ఈ చెట్టు గురించి ఒక కథ ఉంది, తెలుసుకుందాం. ఇక్కడ వెలిసిన తర్వాత గ్రామస్తులందరూ అమ్మవారికి దేవాలయాన్ని కట్టించి దేవాలయానికి తలుపులు పెట్టాలనుకున్నారు. తలుపులు చేయించి ఇక్కడ కనిపిస్తున్న చెట్టు దగ్గర ఆ తలుపులు పెట్టి ఆ రోజు పొద్దుపోవడంతో ఇంటికి వెళ్ళిపోయారు. ఆ గ్రామ పెద్దలకు అమ్మవారు రాత్రి కలలో కనిపించి, నా దేవాలయానికి తలుపులు పెట్టొద్దు, నా భక్తులు ఎల్లవేళలు నన్ను దర్శించుకోవాలి వీలు కలిగించండి, వాళ్ళకి ఎటువంటి ఆటంకం కలగకుండా చూసుకోవాలని చెప్పింది.
అది గ్రామస్తులందరికీ తెలిసి మరుసటి రోజు ఉదయాన్నే దేవాలయానికి వచ్చి చూస్తే ఇక్కడ కనిపిస్తున్న ఈ చెట్టు చెట్టులో ఆ తలుపులు కలిసిపోయాయి. ఆ తలుపులు కలిసిపోవడమే కాకుండా ఆకులు కూడా చిగురించున్నాయి ఆ తలుపుల నుంచి. ఇది చూసిన ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. పెళ్లి కాని వారు, సంతానం లేనివారు ఈ చెట్టుకి ముడుపులు కట్టి తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేసి అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే ఖచ్చితంగా వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇలాంటి మరిన్ని దేవాలయాలని చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.